అవసరమే, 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 అవసరమే.
ఇంప్లిమెంటేషన్ చేయాలి.
ఇంప్లిమెంటేషన్ ఉన్నా కూడా డైరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయకపోతే స్టార్ట్ అవ్వదు కదా. సో ఇంప్లిమెంటేషన్ కావాలి, ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేయాలి. ఇక్కడ వరదలు ఏమైనా వస్తున్నాయా, ఏమైనా ఫైరింగ్లు అవుతున్నాయా, ఎన్విరాన్మెంట్ ని కోరుకుందాం. సూపర్.
ట్రీస్.
కోఆర్డినేషన్ చేసుకోవడానికి లీడర్ కావాలి.
అమ్మా, ట్రైన్ చక్రాలు లేకుండా ట్రైన్ ఉందా అంటే, ట్రైన్ ఉందంటే ట్రైన్ ఉంటేనే కాదు బాబు, చక్రాలు కూడా ఉండాలి. సూపర్. గోలే ఇదే గోల్, మినర్వా గోల్. అంటే ఒక ట్రైన్ అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే మనకు కావాల్సినది ప్లానింగ్ ఉండాలి, పర్మిషన్ ఉండాలి, బడ్జెట్ ఉండాలి, దానికి కావాల్సిన స్కిల్స్, అన్స్కిల్డ్ లేబర్ ఉండాలి. దాంతో పాటుగా టైమింగ్ ఇన్ టైమ్ లో కంప్లీట్ చేసానికి ఇది ఉండాలి, దానికి పర్మిషన్స్ తీసుకోవాలి, ఆ రూట్ మ్యాప్ కూడా క్రియేట్ చేసుకోవాలి. ఆ రూట్ లో వచ్చినప్పటికీ ఏమేమి రూట్లలో వస్తున్నామో దానికి కావాల్సిన సిగ్నలింగ్ కావాలి, అండ్ గార్డ్స్ కావాలి, అండ్ పైలట్ కావాలి, కో పైలట్ కావాలి, ప్యాసింజర్స్ కావాలి. ఇవన్నీ లేకుంటే అక్కడ నుంచి ఇక్కడికి ట్రైన్ వస్తుందా? ఇవన్నీ ఏంటి?
అవసరాలు, అవసరాలు.